హాయ్ అండి, welcome to my channel. మా దోసకాయ పచ్చడి అందరూ చేస్తారు, కానీ దోసకాయ పచ్చడి ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. దానికోసం ఆయిల్ ఒక 3 స్పూన్లు వేసుకొని 2 వెల్లుల్లిపాయలు ఆ నూనెలో వేసుకోండి. ముక్కల పచ్చడి అనమాట ఇది, దోసకాయ ముక్కల పచ్చడి, రోటి పచ్చడిలాగా. కానీ మనమేమి రోట్లో వేసి రుబ్బవసరం లేదండి. నేను చేసిన విధంగా మీరు చేయండి, 2 రోజుల వరకు పచ్చడి ఉంటుంది, రుచి కూడా డబల్ ఉంటుంది. మనకు పెళ్ళిళ్ళు వేస్తారు చూసారా, ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు 5 పచ్చిమిరపకాయలు వేసుకొని కాస్త నూనెలో వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయలు దోరగా వేయించుకోండి. కాస్త చిటపట అంటాయండి, తుల్లుతాయి పచ్చిమిరపకాయలు, జాగ్రత్త అండి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనం అదే నూనెలో పోపు పెట్టేసుకోవాలి. వెంటనే నూనె చల్లారకుండానే అదే నూనెలో పోపు పెట్టేసుకోండి. దీనికి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వెల్లుల్లి, సారీ, పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, సాయమైన పప్పు, అంతే. ఆ 3 వేసుకోండి. ఎండుమిర్చి ఒక 2 ఎండుమిర్చి వేసుకోండి. కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకుంటే చాలు, అంతే. ఎంతకన్నా దోసకాయ పచ్చడికి తాలింపు ఎక్కువ ఏం వేయకూడదండి. తాలింపులో వెల్లుల్లిపాయలు కూడా వేయనవసరం లేదు. చిటపట అంటదండి కరివేపాకు వేసినప్పుడు. ఇంకా అది మీరు ఏం చేస్తారంటే కొద్దిగా పసుపు వేయండి, చిటికెడు, ఎక్కువ కాదండి. పసుపు వేసిన తర్వాత అది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, ఆ తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులో చింతపండు కొద్దిగా, ఎక్కువ కాదండి, ఒక 4-5 పీసుల్లాగా చిన్న ముక్కలుగా చేసి వేయండి. సరిపడా ఉప్పు వేసుకోండి, చాలా పోతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని రండి. వచ్చిన తర్వాత ఇందులో దోసకాయ ముక్కలు సన్నగా కట్ చేస్తాను చూడండి ఒకసారి. ఇంత సన్నగా కట్ చేసిన ముక్కలు మీరు సగం, ఒక కాయలో సగం, హాఫ్ అన్నది ఇందులో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసేయండి. ఎందుకు చేస్తున్నామంటే ఇది గ్రేవీ కోసం. దోసకాయ పచ్చడే కానీ ముక్కలు మనకి కనిపించాలి, గ్రేవీ కూడా ఉండాలి కదా, అందుకని చెప్పి ఇప్పుడు సగం ముక్కలు మనం కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని వచ్చాను చూసారా, ఆ పేస్ట్ అంతా తాలింపులో వేసేసేయండి. ఆ తర్వాత ఉప్పు చూసుకోండి, సరిపోతే కొద్దిగా వేసుకోండి. మాకు కొద్దిగా సరిపోలేదు అందుకే వేసాను. ఇప్పుడు ఇంకో సగం ముక్కలు ఉన్నాయి చూసారా దోసకాయ ముక్కలు, అవి ఇందులో వేసేసేయండి. చూడండి, ఇంత సన్నగా కొయ్యాలి దోసకాయ ముక్కలు. ఎప్పుడైనా ఇలా దోసకాయ పచ్చడికి సన్నగా కోసుకుంటే అసలు ఆ రుచే వేరండి. ఇలా వేసిన తర్వాత కలపండి. ఇప్పుడు ఏంటంటే దోసకాయ పచ్చడికి మనకి గ్రేవీ అంటే అన్నంలో కలుపుకుంటాం కదా, అది గ్రేవీలాగా ఉంటుంది, ముక్కలు మనకి తగులుతూ ఉంటాయి. ఏమంటారు ఒక్కసారి ఆలోచించండి, ఇది కరెక్టా రాంగా? అంటే మనం కలుపుకునేటప్పుడు ఒట్టి ముక్కలుగా ఉంటే ఎలా కలుపుకుంటాము, కలుపుకోలేము. అందుకని అది ఏంటబ్బా ఇంత గ్రేవీలాగా ఉంది అని అనుకుంటారు మనం చేసి ఎవరికైనా పెడితే. ఈ విధంగా ఈసారి దోసకాయ పచ్చడి ట్రై చేయండి, రుచి అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.